హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sri Varahi Silks నుంచి నేను మీ వరలక్ష్మి అండి. ఈరోజు ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాను. ఆఫ్లైన్లో చాలామంది అది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఈరోజు నేను ఐటమ్ తీసుకొచ్చాను. అదేంటో ఒకసారి చూద్దామా?
అదేంటి అనుకుంటున్నారా? అదే అండి, నైటీస్. ఆడవాళ్ళకు వేలకు వేలు ఖర్చు పెట్టి షాపింగ్స్ చేస్తాం, వేలకు వేలు పెట్టి బ్లౌజెస్కి డిజైన్ వేయిస్తాం. బట్ అవన్నీ ఇవ్వలేనటువంటి కంఫర్ట్ అండ్ హ్యాపీనెస్ మన నైటీస్లో మాత్రమే దొరుకుతుంది, అంతే కదండి. అదే మగవాళ్ళకి ఈ నైటీ చూస్తే వాళ్ళకి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఎందుకో తెలుసా? ఆడవాళ్ళు మన జేబులు మొత్తం ఖాళీ చేయించి వాళ్ళకు వేలుకు వేలు పెట్టి సారీస్ కొని కబోర్డ్స్లో పెట్టి దాస్తారు. ఈ మూడు నాలుగు వందల రూపాయల నైటీలు వేసుకొని తిరుగుతారు. దీన్ని ఎవడు కనిపెట్టాడో దొరికితే మన చేతిలో అయిపోతారు అన్నంత కోపం వస్తుంది వాళ్ళకి. మన నైటీస్ వేసుకొని ఇల్లంతా తిరుగుతూ ఉంటే మగవాళ్ళ మొహం చూడాలి, మాడిపోయిన మసాలా దోశ అయిపోతుంది కదండి. అయినా ఏం చేస్తాం, మనకి నైటీస్ వేసుకొని పనులైతే చకచక చేసుకుంటాం. అదే సారీస్ వేసుకోవాలంటేనే ఒక గంట పడుతుంది. మన బాధలు వాళ్ళకేం తెలుసు కదండి. ఈ నైటీస్ చూడండి, చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ నైటీస్, క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. నాకు ఆఫ్లైన్ కస్టమర్స్ కొందరు అడిగారు, మనలాగే నైటీస్ ప్రీతిపరులు అన్నమాట. మేడం నైటీస్ కూడా తీసుకురండి మేడం, మాకు నైటీస్ కావాలి అని, అందుకే తెచ్చాను. అన్నీ కూడా ఫ్రీ సైజ్ అండి. బట్ ఒక్కో మోడల్ టూ నైటీస్ చొప్పున తెచ్చాను. నైటీస్ చాలా బాగున్నాయండి. అంతేకాదండి, మా దగ్గర అన్ని మోడల్ సారీస్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయండి. సారీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు అనుకోవచ్చు ఇదేంటి నైటీస్ తీసుకొచ్చి సారీస్ గురించి కూడా చెప్తున్నారు అని. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళకి తెలియదు కదండి, అందుకని చెప్పేసే సారీస్ గురించి చెప్తున్నా అండి. ఇంకా తొందరలో డ్రెస్సెస్ కూడా తీసుకొస్తా అండి మన ఛానల్లో. ఇంతకీ నైటీస్ ఎలా ఉన్నాయో చెప్పనే లేదండి. మీరు నైటీస్ వీడియోస్ చేస్తుంటే మా చిన్నది నవ్వుతుంది చూడండి. చిన్న సలహా అండి, నైటీస్ నైట్ టైం వేద్దామండి. డే టైంలో చక్కగా సారీస్ డ్రెస్సెస్ వేసుకుందామా. ఏ ఏజ్లో ముచ్చట ఆ ఏజ్లోనే కదండి, అందుకే చెప్తున్నా, ఏమనుకోకండి, మీరేమీ కోప్పడకండి. ఇదేంటి ఈవిడ నైటీస్ అమ్మడానికి చూపించి నైటీస్ వేసుకోవద్దని చెప్తుంది అని. నేను నైటీస్ వేసుకోవద్దని చెప్పలేదండి. బట్ నైటీస్ నైట్ టైం వేద్దాం, చక్కగా సారీస్ కట్టుకుందాం అని చెప్తున్నా. సారీస్ డ్రెస్సెస్ వేద్దాం అనుకు అని చెప్తున్నా, అంతే కదండి ఫ్రెండ్స్. ఏ ఎప్పుడు ఏది వేయాలో అదే వేసుకోవాలి, అందుకని అలా చెప్పాను. మీరు ఎవరు కోప్పడొద్దే. ఇంతకీ నాకు నైటీస్ ఎలా ఉన్నాయో చెప్పనే లేదండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లోని. ఈ ఒక్క ఈ వీడియోనే కాదండి, ఇంతకు ముందు వీడియోస్ కూడా ఎలా ఉన్నాయో కూడా ఎవరూ కామెంట్ చేయట్లేదు. వీడియోస్ అన్నీ చూడండి, అందులో ఏం మీకు నచ్చినా కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ నైటీస్ గురించి అయితే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయాలండి ఎలా ఉన్నాయనేది. ప్యూర్ కాటన్ నైటీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నమస్తే.